Hi friends, welcome back to our channel. ఇప్పటి వరకు మా స్టోరీని ఆదరించిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఈ ఆ ఇంట్లో అనే రియల్ హర్రర్ స్టోరీని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా వినండి. ఇక కథలోకి వెళ్దామా? నా పేరు భారతి. మాది వరంగల్ జిల్లా ముదివేరుపాడు గ్రామం. నా పెళ్ళైన కొత్తలో నాకు ఎదురైన ఒక భయంకర సంఘటనది. దాన్ని తలచుకుంటే ఇప్పటికీ నా ఒళ్ళు జలదరిస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఆ సంఘటన నన్ను అంతగా భయపెట్టింది. అంతగా భయపెట్టిన ఆ సంఘటన ఏంటో ఈరోజు మీకు అది నేను చెప్పబోతున్నాను. చివరి వరకు విని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అది 1988వ సంవత్సరం, నాకు పెళ్ళైన రెండో ఏడాది. మా వారు ఒక చిరుద్యోగి కావడం వల్ల మాకు సొంతిల్లు లేదు. అద్దెళ్లల్లోనే కాలం గడిచేది. మేము ఉంటున్న ప్రాంతంలో 3 తాటాకిళ్ళు ఉండేవి. అందులో ఒక ఇంట్లో మేము ఉంటున్నాం. ఆ ఇంట్లో నేను, మా వారు, మాకొక పాప, పాపకు 6 నెలలు. మా అత్తమామలు మాత్రం వేరే ఊర్లో ఉండేవారు. మేము ఉంటున్న ప్రాంతంలో మా ఇంటికి కొంచెం దూరంలో ఒక పెద్ద డంపింగ్ యార్డ్ ఉండేది. ఆ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే చెడు వాసన భరించలేకపోయేదాన్ని. దాని గురించి మా వారితో అస్తమానం గొడవ పడేదాన్ని. దానికి మా వారు నాకు వచ్చే అరకొర జీతానికి ఇంతకంటే నా వల్ల కాదని తప్పించుకుని మాట దాటేసేవారు. ఇలా కొన్నాళ్ళు మా వారితో పోరాడగా ఎట్టకేలకు ఇల్లు చూశానని చెప్పారు. మొత్తం మీద మా మకం వేరే ఇంటికి మార్చేశాం. ఈ ఇల్లు ఊరికి కొంచెం దూరంలో ఉంటుంది. ఆ వాసన భరించే కంటే ఈ ఇల్లే నాకు నయం అనిపించి సంతోషపడ్డాను. ఈ ఇంటికి దగ్గరగా ఇంకొక 3 తాటాకిళ్ళు ఉన్నాయి. మా ప్రక్కగా కాస్త దూరంలో ఒక ఇంట్లో ఒక కుటుంబం ఉంది. మిగతా ఆ 2 ఇళ్ళు మాత్రం ఖాళీగా ఉండేవి.
మేము కొత్త ఇంట్లోకి దిగి 4 రోజుల పైనే గడిచింది. కానీ మా ప్రక్క ఇంట్లో ఉండే కుటుంబంలో మాత్రం ఒక్కరైనా కూడా బయటకు రావడం నేను చూడలేదు. అసలు ఉన్నారా లేదా అన్నట్లుగా ఉండేది ఆ కుటుంబం. మా వారు ఒక ఆయిల్ ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తుంటారు. అందువలన ప్రతి నెల 4 రోజుల పాటు బయట ఊళ్ళకు వెళ్లాల్సి వస్తుంది. అలాంటి సమయంలో చంటి పిల్లతో ఒక్కదాన్నే బిక్కుబిక్కుమంటూ ఉండేదాన్ని. ఎప్పటిలానే మా ఆయన లైన్కి వెళ్ళిపోయారు. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. క్రొత్త ఇల్లు, క్రొత్త ప్రదేశం కావడంతో కొంచెం అలవాటు అయ్యే వరకు నాకు తోడుగా ఉంటుందని మా అమ్మను పిలిపించుకున్నాను. ఆ రోజు మా ఆయన లైన్కు వెళ్ళిన మూడవ రోజు. సమయం సాయంత్రం 5 గంటలు కావస్తుంది. ఉన్నట్టుండి మా ఇంటి పక్కన ఉన్న కుటుంబం అంతా హడావిడిగా ఎక్కడికో ప్రయాణమై వెళ్తున్నారు. కొద్దిసేపట్లో చీకటి పడుతుంది. ఎక్కడికి వెళ్తున్నారా అని ఆలోచిస్తూ ఆ వెళ్తున్న వారి వైపు చూశాను. వారిలో ఒక ఆమె నా వైపు చూస్తూ వెళుతుంది. తను నాకేదో చెప్పాలని అనుకుంటున్నట్లుంది. కానీ ఆమె భర్త ఆమెను కంగారు పెట్టడంతో ఆగకుండా వెళ్ళిపోయారు. అప్పట్లో కరెంటు వాడకం ఎక్కువగా ఉండేది కాదు. అందుకే కిరోసిన్ దీపాలు వాడేవాళ్ళం. ఊరికి దూరంగా ఉన్న ప్రాంతం కావడంతో కరెంటు పోల్స్ కూడా లేవు. మా ఇంటి చుట్టూ కనుచూపు మేర అంతా చీకటి. మా ఇంటిలో వెలుగుతున్న దీపం యొక్క వెలుతురు తప్ప ఇంకా ఎక్కడా చిన్న వెలుతురు కూడా లేదు. అంతా నిర్మానుష్యంగా ఉంది. కుక్కలు మాత్రం భయంకరంగా మొరుగుతున్నాయి. చుట్టూ అంతా శ్మశాన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉందంటే కీచురాళ్ళ శబ్దం కూడా వణుకు పుట్టించేలా ఉంది. నేను పాపను పక్కన వేసుకుని గదిలో మంచం మీద పడుకున్నాను. మా అమ్మ మాత్రం వసారాలో పడక కుర్చీ వేసుకుని పడుకుంది. మేము మంచి నిద్దట్లో ఉన్నాము. సమయం రాత్రి 12 గంటలు అవుతుంది. సరిగ్గా అప్పుడే ఎవరో నా చెంప మీద చాలా గట్టిగా కొట్టారు. ఆ నొప్పికి తుల్లిపడి లేచి చెంపలు తడుముకుంటూ చుట్టూ చూశాను. ఇంట్లో ఎవరూ లేరు. కానీ నన్ను ఇంత గట్టిగా కొట్టింది ఎవరో నాకేమీ అర్థం కాలేదు. నా చెంప మాత్రం మంట తగ్గలేదు. కొంచెం నా చెంపను రుద్దుకొని నా పక్కనే ఉన్న పిల్లను నా దగ్గరకు తీసుకొని పడుకున్నాను. ఇంతలో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ పరిమళాలు వెదజల్లే సువాసన. నేను నిద్రపోతున్న గది బయట నుంచి గాజుల చప్పుడు మొదలైంది. మా ఇంటి బయట ఎవరో స్త్రీ అటూ ఇటూ నడుస్తున్నట్లుగా కాలి అందెల శబ్దం. ఇంత రాత్రివేళ అందులో ఇంత చీకట్లో బయట తిరగడమేంటో అనుకుని నేను మెల్లగా మంచం మీద నుంచి లేచి దీపం పట్టుకుని తలుపు తీసి బయటకు వచ్చి చుట్టూ చూశాను. అక్కడ ఎవ్వరూ లేరు. సరిగ్గా అప్పుడే గుడ్లగూబల అరుపులు నా చెవిన పడ్డాయి. నాకు కాస్త భయం అనిపించి లోపలికి వచ్చి తలుపు వేసేశాను. మరలా నేను మంచం దగ్గరకు నిద్రపోదామని మంచం ఎక్కబోతుండగా మరలా అవే శబ్దాలు మా ఇంటి గుమ్మం ముందు నడుస్తున్నట్లుగా. నేను మంచం ప్రక్కగా ఉన్న కిటికీలో నుంచి బయటికి చూశాను. ఎవరో ఒక స్త్రీ మా ఇంటి అరుగు మీద తల అంతా విరపోసుకుని అటువైపు తిరిగి కూర్చుంది. అది చూడగానే నోట మాట రావట్లేదు. నా శరీరం అంతా వణికిపోతూ ఉంది. ఒక్కసారిగా ఆమె లేచి నేను చూస్తూ ఉండగానే ఆ ఖాళీగా ఉన్న ఇళ్ల వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె అలా 4 అడుగులు వేసిందో లేదో ఇక అంతే, ఆమె తలపై బగబగా మండుతున్న నిప్పుల కుంపటి ప్రత్యక్షమైంది. ఇప్పటి వరకు ఆ చీకట్లో ఆమె నాకు అస్పష్టంగా కనిపించింది. కానీ ఇప్పుడు తన తలపై వెలుగుతున్న కుంపటి వెలుతురులో పాదాల నుంచి తల వరకు చాలా స్పష్టంగా కనిపించింది. మరుక్షణం నా శరీరమంతా చెమటలు పట్టేశాయి. ఆమె అలా నడుచుకుంటూ ఎదురుగా ఉన్న ఇళ్లలోకి వెళ్ళి మాయమైంది. ఆమె ఎక్కడికి వెళ్ళి మాయమైందో సరిగ్గా అదే ఇంటి లోపల నుంచి 4 నిప్పుల కుంపట్లు గాలిలో తేలుతున్నట్లుగా ఆ ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. ఆ దృశ్యాన్ని చూడగానే నేను అమాంతం వెనక్కి పడ్డాను. నేను అలా పడిన మరుక్షణం కొన్ని వికృత రూపాలు నా మంచం చుట్టూ తిరుగుతూ మరింత వికృతంగా నవ్వుతున్నాయి. అప్పుడే వాటి వెనుక నుంచి ఒక గొంతు వినిపించింది. అది, ఏ ఎవత్తివే నువ్వు, నా ఇంట్లోనే కాపురం చేస్తావా? ఈరోజు నీ అంతు చూస్తా, అసలు నేనేంటో నీకు చూపిస్తా, నీ రక్తం త్రాగుతా అంటూ చాలా భీకరంగా అరుస్తూ పెద్దగా నవ్వుతోంది. ఆ అరుపులకి నా శరీరం మొత్తం చల్లబడిపోయింది. అదే సమయంలో నేను కూడా పెద్దగా అరుస్తున్నాను. కానీ నా మాట నా గొంతు దాటి బయటికి రావడం లేదు. ఆ వికృత రూపాలు నా బిడ్డను ఏమైనా చేస్తాయేమో అన్న భయంతో నా బిడ్డను దగ్గరకు తీసుకుని నా చీర చెంగు నా బిడ్డపై కప్పేశాను. ఇంకా ఆ గొంతు నన్ను పెద్ద పెద్దగా అరుస్తూ భయపెడుతూనే ఉంది. ఇంతలో వసారాలో నుంచి మా అమ్మ ఊ ఊ అంటూ మూలుగుతోంది. నా మంచం చుట్టూ తిరుగుతున్న ఆ వికృత రూపాలను చూస్తుంటే గుండెలదిరిపోతున్నాయి. ఈలోపు వసారాలో నుంచి మా అమ్మ మూలుగు ఎక్కువ అవడంతో ఎలాగో కొద్ది ధైర్యం తెచ్చుకొని బిడ్డను నా పైట చెంగు క్రింద దాచుకొని మంచం మీద నుంచి లేచి వసారాలోకి వచ్చి చూసిన నాకు అక్కడి దృశ్యం చూసి నా నరాలు బిగుసుకుపోయాయి. అరికాళ్ల నుంచి వణుకు ప్రారంభమై నా శరీరమంతా కంపించిపోయింది. వసారా కిటికీలో నుంచి రెండు చేతులు లోపలికి వచ్చి మా అమ్మ జుట్టు పట్టుకొని లాగుతున్నాయి. ఆ చేతులు రెండు చాలా భయంకరంగా ఉన్నాయి. చర్మం అంతా తొనలు తొనలుగా వేలాడుతూ అక్కడక్కడా రక్తం గడ్డలు కట్టి అత్యంత వికృతంగా ఉన్నాయి. మా అమ్మ వాటి నుంచి తన జుట్టును విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. మేము ఎంత అరిచినా కాపాడే నాథుడే లేకపోయాడు. అందుకే మొండిగా ధైర్యం తెచ్చుకొని ఒక చేత్తో బిడ్డని మరి ఒక చేత్తో పక్కనే ఉన్న పచ్చడి బండ తీసి ఆ చేతులపై ఒకే ఒక దెబ్బ గట్టిగా వేశాను. తక్షణం చేతులు మాయమై మా అమ్మ హడలిపోతూ నా దగ్గరకు వచ్చేసింది. ముగ్గురం ఒక మూలన బెదురుగా కూర్చుని ఉండిపోయాం. ఇక మా అమ్మ కంగారు పడిపోతూ, ఇది దెయ్యాల కొంపనే తల్లి, మీ ఆయన మనల్ని తెచ్చి ఇందులో పడేశాడు, పొద్దున్న వరకు ఉంటామో ఊడుతామో కూడా తెలియడం లేదే అని తల బాదుకుంటూ ఏడ్చింది. ఇంతలో మళ్ళీ అదే గొంతు, లేదు, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఈరోజు మిమ్మల్ని నా ఆహారంగా చేసుకుని తీరుతాను అంటూ భయంకరంగా అరుస్తూ ఇంట్లో ఉండే సామాన్లు అన్నీ మా వైపు విసిరి కొడుతూ బీభత్సం సృష్టించింది. ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉన్న మేము ఈరోజు దానికి బలవబోతున్నామని అర్థమైపోయింది. మా ఎదురుగా తలపై నిప్పుల కుంపటి రగులుతున్న ఒక భయంకర ఆకారం. ఒంటి మీద బట్టలు లేవు. చర్మం మొత్తం వేలాడిపోతూ ఎముకల గూడు లాంటి ఒక స్త్రీ రూపం అది. ఆ స్త్రీ రూపంలో ముఖం నిండా రక్తం, కళ్ళు బయటకి ఉబ్బి రక్తంలో తేలుతున్నట్లుగా ఆ దీపపు వెలుగులో మరింత వికృతంగా కనిపిస్తుంది. అది ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే మా పంచప్రాణాల్లో ఒక ప్రాణం గాలిలో కలిసిపోయినట్లుగా ఉంది. అది మమ్మల్ని దాని రెండు చేతులను మా ఇద్దరి మెడల మీద వెయ్యబోతుంది. అంతే, ఉన్న పళంగా కెవ్వుమని ఏడ్చింది నా బిడ్డ పాల కోసం. విచిత్రంగా ఆ దెయ్యం చెవులు మూసుకుని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. అది చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. బిడ్డ ఏడుపు ఆపకపోవడంతో చెవులు మూసుకుని వెనక్కి వెళ్ళి చీకట్లో కలిసిపోయింది. తరువాత పాపకు పాలిద్దామని ఎంత ప్రయత్నించినా పాప మాత్రం చుక్క పాలు కూడా త్రాగకుండా అలా ఏడుస్తూనే ఉంది. తెల్లవారుతున్న వెలుగు చూసి అప్పుడు పాలు త్రాగి నిద్రపోయింది. అలా నా బంగారు తల్లి వల్ల నేను మా అమ్మ ప్రాణాలతో బయటపడగలిగాం. ఆ రోజు ఎలా ఉన్న ఇంటిని అలానే వదిలేసి ఆ ఊళ్ళో మా అమ్మకు తెలిసిన వారింటికి వెళ్ళిపోయాం. మా ఆయన వచ్చాక జరిగిందంతా చెప్పి ఆ ఇల్లే కాదు ఆ ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోయాం అని భారతి గారు తనకు ఎదురైన సంఘటనను ఇలా మనతో పంచుకున్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు ఒక మోటివేషన్లా ఉంటుంది. Until then, bye friends.